బాగీని చూడడానికి పిల్లలు నలుగురు, అమర్ అందరూ ఐసీయూ లోపలికి వస్తారు. అంజు మిస్సమ్మ అని పిలవగానే అంజు వైపు తిరిగి చూసి కళ్ళు తెరుస్తుంది బాగి. బాగి కళ్ళు తెరవగానే అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంది మిస్సమ్మ అని అడుగుతూ ఉంటుంది అంజు. బాగానే ఉంది అంజు అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. చెల్లి ఎలా ఉంది అని అంజు అడుగుతుండగా తను కూడా బాగానే ఉందని డాక్టర్ చెప్పారు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమ్ము హోమం చేసిన కుంకుమని బాగి నుదుటిన పెడుతుంది. బాగి కళ్ళు తెరవడంతో అమర్ సంతోషపడుతూ ఉంటాడు. పక్కనున్న రామ్మూర్తి మాత్రం ఇలా అంటుంటాడు, ఎవరో బ్లాక్ మ్యాన్ వచ్చి నీపైన అటాక్ చేయాలని ట్రై చేశాడంట, నీపై అటాక్ చేశాడంట, మనోహరిని చంపాలని చూసిన బ్లాక్ మ్యాన్ నీపైన ఎందుకు అటాక్ చేశాడమ్మా? అవును, నువ్వు అంజు ఎఫెక్ట్ అయితే మనోహరి ఆ యాదమ్మకి మాత్రం ఏం కాలేదెందుకు, వాళ్ళు ఎలా తప్పించుకున్నారు అని రామ్మూర్తి డౌట్ రేస్ చేస్తాడు. అమర్ ఆలోచనలో పడిపోతాడు. అమ్ము కూడా అవును మిస్ అమ్మ, మనోహరి యాదమ్మలకి మాత్రమే ఏం కాలేదెందుకు, నువ్వే బాగా ఎఫెక్ట్ అయ్యావెందుకు అని అడుగుతూ ఉంటుంది అమ్ము. అమర్ ఆలోచిస్తూ అక్కడి నుండి బయటికి నడుస్తూ ఉంటాడు. బాగి బ్రతికినందుకు కోపంతో రగిలిపోతున్న మనోహరి చెంబ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా అమర్ ఒక్కసారిగా మనోహరి అని పిలుస్తాడు. ఇక అమర్ ప్రశ్నల నుండి మనోహరి తప్పించుకుంటుందా? దాడి చేసింది మనోహరియే అని అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.